ఓకే, ముందుగా ధర్మవరం ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం వేడుకల్లో భాగంగా 31 డిసెంబర్ 31 రాత్రిపూట జరుపుకున్నటువంటి వేడుకలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను, సూచనలను సత్యసాయి జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ సతీష్ కుమార్ సార్ గారు సూచించడం జరిగింది. వాటిని అనుగుణంగా మన ధర్మవరం డిఎస్పీ గారు హేమంత్ కుమార్ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు అంటే డిసెంబర్ 31 నైట్ ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా, ప్రజాశాంతికి భంగం కలగకుండా ఈరోజు మేము కొన్ని సూచనలు చేయడం జరుగుతున్నది. వీటిలో ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడపరాదు. అలాగే మైనర్ పిల్లలకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వకూడదు. తర్వాత ఈ విధంగా మద్యం సేవించి నడిపి మాకు పట్టుబడినారంటే ఫస్ట్ టైం 10,000 జరిమానా విధించబడుతుంది. అలాగే మైనర్ పిల్లలకి కన్నా వెహికల్స్ ఇచ్చి వాళ్ళు నడిపి చేసినట్టే తల్లిదండ్రుల మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఈ సౌండ్ సిస్టమ్స్, డీజేలు, సౌండ్ సిస్టమ్స్ పెట్టి ఈ వాతావరణ కాలుష్యాన్ని కలిగించడము, ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా చేస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయి. తర్వాత ఈరోజు 10 గంటలకల్లా ప్రతి షాప్లో, టౌన్లో ఉన్న బేకరీస్తో సహా అన్ని షాపులు కూడా ఖచ్చితంగా క్లోజ్ చేయమని చెప్పేసి సూచించడం జరుగుతున్నది. ఈ బైక్ రైడింగ్సు, ఈ snake ridings, S type ridings ఇవన్నీ కూడా నిషేధించడం జరిగింది. సో వీటిని ఎవరైనా ఉల్లంఘిస్తే మటుకు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయండి. Thank you. One town inspector Nagendra Prasad, Dharmavaram. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే బహిరంగ ప్రదేశాలలోకి వచ్చి కేకులు కట్ చేయడం కానీ సంబరాలు జరుపుకోవడం కానీ నిషేధించబడింది. ఈ సంబరాలను, ఈ 31st సెలబ్రేషన్స్ను ఎవరి ఇళ్లలో వాళ్ళే జరుపుకోవాల్సిందిగా పోలీసు వారు మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.